హాయ్ అండి, నమస్తే. ఇవి వచ్చేసరికి ధర్మవరం పట్టు శారీస్ అండి. శారీ బాగా షైనింగ్ ఉంటుంది. క్లాత్ కూడా లైట్ వెయిట్ వచ్చిందండి, చాలా స్మూత్ వచ్చింది. చూడండి, పట్టు చాలా మెరుస్తుంది. బాడీ అంతా మనకి ఇలా రత్నావళి కలర్ వచ్చిందండి. కింద వైపున బార్డర్ అనేది వచ్చింది, ఇలా బిగ్ బార్డర్ అయితే వచ్చింది. చూడండి, ఇలా వస్తుంది బార్డరు, రత్నావళి కలర్ వచ్చింది. బాడీ అంతా మనకి గ్రీన్ కలర్లో బోర్డర్ అనేది వచ్చింది. పై వైపున స్మాల్ బార్డర్ వచ్చింది, చిన్న వైపున బిగ్ బార్డర్ అయితే వచ్చింది. మీకు ఒకసారి శారీ ఓపెన్ చేస్తాను చూడండి. ఇవి 3000 అలా అమ్మిన శారీస్ అండి. మనకి ఇప్పుడు ఆఫర్ కింద తక్కువలో వస్తున్నాయి. కేవలం 1999 మాత్రమే. బాడీ మొత్తం ఇలా వస్తుంది. డార్క్ రత్నావళి కలర్ అండి, చాలా బాగుంటుంది. శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. 1999 మాత్రమే, 2000 ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. శారీ మట్టుకి చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ వచ్చింది. 3000 అమ్మిన చీరలు ఆఫర్లో మనకి 2000కే ఇస్తున్నాను. ఇది వచ్చేసరికి వైట్ చెంగు అండి. వైట్ చెంగు వచ్చేసరికి డార్క్ గ్రీన్ కలర్లో వచ్చింది, మొత్తం ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వచ్చింది, గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది, హ్యాండ్స్కి ఇలా వచ్చింది. సింపుల్గా కంప్యూటర్ వర్క్ చేపించి వేసుకుంటే చాలా బాగుంటుందండి, మంచి లుక్ ఉంటుంది శారీకి. గ్రీన్ కలర్ రత్నావళి కలర్కి గ్రీన్ కలర్, లైట్ వెయిట్ ఉంటుంది. పట్టు శారీస్ 3000 కలిగిన శారీస్ ఆఫర్ కింద మనకి కేవలం 2000కే ఇస్తున్నాను. ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. కేవలం 999, 1999 మాత్రమే. నెక్స్ట్ ఇంకో శారీ చూద్దాం. ఈ నెమలి పింఛం గ్రీన్ అండి. నెమలి పింఛం గ్రీన్, బాడీ అంతా మనకి ఇలా లోటస్లు వచ్చాయి. గోల్డ్ కలర్, మొత్తం గోల్డ్ కలర్ లోటస్లు వచ్చాయి. కింద వైపు వచ్చేసరికి మెరూన్ కలర్ బార్డర్ అనేది వచ్చింది మనకి. పై వైపున ఇలా స్మాల్ బార్డర్ అనేది వచ్చింది. లైట్ వెయిట్ ఉంటుందండి పట్టు శారీస్. బాడీ మొత్తం మనకి ఇలా వస్తుంది. చాలా పెద్ద బార్డర్ వస్తుందండి. ఇప్పుడు పెద్ద బార్డర్ లుక్ కదా. బాడీ మొత్తం ఇలా వచ్చింది. పైట్ చెంగు వచ్చేసరికి పింక్ కలర్ వచ్చింది. మనకి బార్డర్ వచ్చేసరికి మెరూన్ పింక్ కాంబినేషన్లో వచ్చిందండి, మిక్సింగ్ కలర్లో వచ్చింది. అలాగే మనకి పైట్ చెంగు వచ్చేసరికి ఇలా డార్క్ పింక్ వచ్చింది. చాలా బాగా షైన్ అవుతుందండి. చూడండి, మీకు వీడియోలో కరెక్ట్గా బాగా షైన్ అవుతుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి పింక్ ప్లెయిన్ ఇచ్చారు, బార్డర్ వచ్చింది హ్యాండ్స్కి.
మీకు ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. కేవలం 1999 మాత్రమే, ఫిక్స్డ్ రేట్లు అండి, హోల్సేల్ ప్రైజెస్. మీకు ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. 2000 ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది, ఫిక్స్డ్ రేట్లు అండి. కొంతమంది మెసేజ్ పెట్టి రేట్లు తగ్గించమంటున్నారు, అలా ఏముండదు, ఫిక్స్డ్ రేట్లు. మీకు నచ్చితే కనుక వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఇంకోటి వచ్చేసరికి తేనె కలరు, తేనె కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది మనకి. తేనె కాఫీ, లైట్ కాఫీ కలర్ అంటారు కదా, ఆ కలర్ షేడ్ చాలా బాగుంది చూడండి. బాడీ మొత్తం మనకి ఇలా వచ్చింది, బాగా షైన్ అవుతుంది. గ్రీన్ కలర్ బార్డర్ అనేది వచ్చింది. బాడీ మొత్తం ఇలా వచ్చింది. ఫిక్స్డ్ ప్రైజెస్ అండి, ఎవరు తగ్గించమని అడగొద్దు. మీకు నచ్చితేనే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఇది వచ్చేసరికి పైట్ చెంగు వచ్చింది, గ్రీన్ కలర్ పైట్ చెంగు వచ్చింది. గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది మనకి. ఇది గ్రీన్ కలర్ బ్లౌజ్, సన్న బుట్టి అయితే వచ్చింది, చేతులకి బార్డర్ వచ్చింది. పట్టు శారీ, కాఫీ కలర్ అండి మొత్తం. ఇది లైట్ కాఫీ కలర్ అనమాట. శారీ మటుకి చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద కనపడుతుంది ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. కేవలం 2000 ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. ఫాస్ట్ బుక్ చేసుకోండి. Thank you.